హాయ్ అండి, చపాతీలో కానీ రైస్లో కానీ అలాగే పరాటాలో కానీ ఎంత బాగుండే ఆలు కుర్మా ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. దానికోసం ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆలుగడ్డలు వేసుకొని కట్ చేసి వేసుకోవాలి ఆలుగడ్డలు. తర్వాత సాల్ట్ వాటర్ కూడా వేసుకుని ఒక 3 విజిల్స్ తీయించుకుందాము. ఈ ఆలుగడ్డలు ఉడికే లోపల మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం వచ్చేయండి. ముందుకు ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచి, షాజీరా, పచ్చిమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ అయితే మనకి బాగా ఫ్రై అయిపోవాలి. ఈ లోపల దీంట్లో కొంచెము కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే సాల్ట్, పసుపు కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీరు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆలూలో కూడా మనం ఆల్రెడీ సాల్ట్ వేసాము. కారం కూడా వేసుకొని ఒక కప్పు కమ్మడి పెరుగు కూడా వేసుకోండి. మీరు పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆలు ఉడికించి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఆలుకి మసాలా అనేది బాగా పడుతుంది అనమాట. తర్వాత వాటర్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొన్ని ఆలులు మీరు స్మాష్ చేసుకుంటే కర్రీ అనేది కొంచెం గుజ్జుగా ఉంటుంది. తర్వాత దీనిలో గసగసాలు అలాగే జీడిపప్పు వేసి పేస్ట్ అనేది వేసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు కానీ గసగసాలు లేకుంటే ఆ ప్లేస్లో మీరు కొబ్బరి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆలుని స్మాష్ చేసుకుంటే మన కర్రీ అనేది కొంచెం గుజ్జుగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఇక్కడ దీన్ని నేను చికెన్ మసాలా అలాగే కొంచెం కసూరి మెతి కూడా వేసుకున్నాను. మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మసాలా వేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మనం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మనకి ఆలు కుర్మా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని నేను ఇక్కడ పరోటాలతో పాటు సర్వ్ చేసుకున్నాను. పరోటాలతో పాటు అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఒక రిక్వెస్ట్ అంటే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అంటే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and comment. Thank you for watching.